మీ బిడ్డ ఒక్కడే ఒకవైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు గౌరవం మీరే పెట్టండి. మీ బిడ్డ
ఈ ప్రదేశంలో ముఖ్యంగా రైతాంగానికి కావచ్చు, ఎక్కడ కూడా జగనన్న ముఖ్యమంత్రిగా ఉండగా ఒక్క ఎకరా కూడా ఎండకుండా ఈ రోజు నీరు ఇచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు మనం చూస్తూ ఉంటాం, తెలుగుదేశం ప్రభుత్వం ఏ విధంగా మోసం చేసి అధికారంలోకి వచ్చి కావలి నియోజకవర్గాన్ని ఏ విధంగా విస్మరించిందో మీ అందరికీ తెలుసు. రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం 10 సంవత్సరాలు కాంగ్రెస్ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు అధికారంలో ఉంది. ఎవరు కూడా కావలి గురించి పట్టించుకున్న వాస్తవాలు ఏమనేది కూడా ప్రతి ఒక్కరు గమనించాలి. ఎందుకు చెప్తున్నా అంటే, ఈరోజు ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా మాగుంట పావతక్క అనేక రోడ్లు, మన కావలి ట్రంక్ రోడ్డు కావచ్చు, రంగారావు నగర్లో ఉన్న రోడ్స్ కావచ్చు, అదేవిధంగా కొన్ని రోడ్స్ కావచ్చు మన సైడు వేపించడం జరిగింది. అదేవిధంగా గతంలో అనేక మంది ఎమ్మెల్యేగా ఉన్నారు. వారిలో ముఖ్యంగా పెద్దలు గవర్నరు యానాది రెడ్డి గారి హయాంలో కావలి అనేక మందికి ఇళ్ల కావచ్చు, ముఖ్యంగా తీర ప్రాంతం కావచ్చు, అదేవిధంగా ఈ ప్రాంతాల్లో కావచ్చు, చాలా మందికి మంచి జరిగింది. అదేవిధంగా సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు మన కావలికి ఆయన హయాంలో రావడం కూడా నిజంగా మనమంతా కూడా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఈరోజు జగనన్న ఆశీస్సులతోటి మన కావలి నియోజకవర్గానికి, మన కావలి నియోజకవర్గం ఒక పెద్ద మహానగరంగా అవ్వాలంటే ఒకటే ఒకటి మీరు ఆలోచించండి. ఎక్కడైనా సరే సముద్ర తీర ప్రాంతం లేదా నదీ తీర ప్రాంతం ఎక్కడ ఉంటుందో అక్కడే అభివృద్ధి జరుగుద్ది, మహానగరాలు వస్తాయి. అందులో ఒకటి ఈ రోజులో కాబోతున్న మహానగరం ఏదైనా ఉందంటే అది కావలి అని ఈరోజు గర్వంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ఇంత ఘన స్వాగతం పలికిన ముఖ్యంగా వార్డు ఇన్ఛార్జీలు మహేంద్ర గారికి, మా సోదరి అనురాధమ్మ గారికి, మరో సోదరుడు ఖర్గే గారికి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులకు ఈరోజు ఇంత అభిమానంగా ఇంత ఎండలో కూడా విచ్చేసిన మా పాతూరు అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు, మా కావలి పట్టణ ప్రజలకు, మీడియా సోదరులకు, ప్రతి ఒక్కరికి కూడా చేతులెత్తి శిరస్సు వంచి నేను మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఈరోజు మీరంతా కూడా ఇంత ఆప్యాయత చూపించడం నేను ఎప్పటికీ కూడా మర్చిపోను, మర్చిపోను, మర్చిపోను. తప్పకుండా మీ గుణాన్ని తీసుకునే దానికి ఎప్పుడు కూడా ఈ ప్రాంత అభివృద్ధికి ముందుంటానని కూడా మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
మన ఇంటింటికి మీ సంక్షేమం అందాలన్నా మనం మరోసారి ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేద్దాం. అఖండమైన మెజార్టీని అందిద్దాం. అన్న ఒక్కసారి ఆశీర్వదించండి. మీ ఆశీస్సుల కోసం మన మధ్యకు వస్తున్నారు మన శాసనసభ్యులు. అపార్ట్మెంట్ లో ఉన్న అందరూ అక్క చెల్లెళ్ళందరికీ, అన్నదమ్ములందరికీ మీ మధ్య.
మూడోసారి కూడా అన్న మళ్ళా ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. మన పాతూరు ముద్దు బిడ్డమ్మ ఒకటే చెప్పాలనుకుంటున్నాము, మాకు ఎక్కువ ఇప్పటికే ఎక్కువ సమయం తీసుకున్నాము, ఎక్కువ మాట్లాడాలని కాదు.
Madala multi speciality hospital, doctor Madala Venkata Tarun, consultant general and laparoscopic surgeon. మా వద్ద అన్ని ఆపరేషన్లు కోత లేకుండా లాప్రోస్కోపీ ద్వారా చేయబడును మరియు జీర్ణాశయ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎండోస్కోపీ ద్వారా చికిత్స చేయబడును. మొలలు, ఫిస్టులాతో బాధపడుతున్న వారికి లేజర్ ద్వారా చికిత్స చేయబడును. అన్ని రకాల ఆపరేషన్లు 20% రాయితీతో చేయబడును. చర్మ వ్యాధి సమస్యలు, కంటి సమస్యలు, చెవి, ముక్కు, గొంతు సమస్యలు, పంటి సమస్యలకు చూడబడును. షుగర్, బీపీ మరియు విషజ్వరాలకు చూడబడును. మా హాస్పిటల్ నందు 24x7 emergency service తో పాటు అడ్మిషన్ సౌకర్యం, oxygen facility, laboratory, 24x7 pharmacy కలదు. Madala multi speciality hospital, S2 cinema complex road నుండి విజయమహల్ గేటుకు వెళ్లుదారి, 4వ వీధి, పొగతోట, nellore.